Hello friends, welcome back to PROPERTYSHOW AP. నా పేరు మురళి. ఇప్పుడు మీరు చూస్తున్న ఫ్లాట్స్ వచ్చేసి ఒక లో బడ్జెట్ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అండి. ఒక డబుల్ బెడ్రూమ్ కొత్త ఫ్లాట్ ఇంత తక్కువ రేటుకి ఇస్తున్నారా అని కూడా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ ఫ్లాట్ లొకేషన్ ఎక్కడ, ప్రైస్ ఎంత, డీటెయిల్స్ అవన్నీ తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అండ్ ఫ్లాట్ అయితే ఇండిపెండెంట్గా ఉంటుంది. అండ్ పనమ్మ ఎవరైనా వచ్చినా వాష్ చేసుకొని వెళ్ళిపోయే విధంగా అయితే వాష్రూమ్ ఈ విధంగా ఇచ్చారు ఫ్రెండ్స్. జస్ట్ ఒక గేట్ అనేది ప్రొవైడ్ చేసుకుంటే ఫ్లాట్ ఇండిపెండెంట్గా ఉంటుంది. అండ్ ఫ్లాట్ ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది ఫ్రెండ్స్. అండ్ చూస్తున్నారు, ఈస్ట్ ఫేసింగ్ ఈ విధంగా అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ మొత్తం వుడ్ వర్క్తో కలిపి సేల్ చేస్తున్నారు ఈ ఫ్లాట్ అయితే. అండ్ జస్ట్ అక్కడ చివర గేట్ ప్రొవైడ్ చేసుకుంటే సరిపోతుందండి. అండ్ ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్ వస్తాయి. రెండు ఫ్లాట్స్ కూడా ఇండిపెండెంట్గా ఉంటాయండి. మొత్తం 4 ఫ్లోర్లు ఇది బిల్డింగ్ వచ్చేసి 8 ఫ్లాట్లు ఉంటాయి. ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ చొప్పున రెండు ఫ్లాట్స్ కూడా ఇండిపెండెంట్గా ఉంటాయి. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నారు ఒక ఈస్ట్ ఫేసింగ్ కొత్త డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. మొత్తం సీలింగ్ లైట్స్, వుడ్ వర్క్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయి ఉంది. రెడీ టు ఆక్యుపై స్టేజ్లో అయితే ఉంది ఫ్రెండ్స్. అండ్ స్కూల్స్కి, కాలేజెస్కి అతి దగ్గరలో వస్తుంది. అండ్ ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది, మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఇది టోటల్ కార్ పార్కింగ్తో కలిపి 1200 SFT వస్తుంది ఫ్రెండ్స్. టీవీ యూనిట్ మీరు చూస్తున్నారు. అండ్ ఎల్ షేప్ హాల్ రావడం వల్ల డైనింగ్ కూడా సపరేట్గా వచ్చింది ఫ్రెండ్స్. అండ్ చూస్తున్నారు పైన సీలింగ్ లైట్స్ అన్నీ కూడా ఈ విధంగా ఉన్నాయి. అండ్ వెంటిలేషన్ కూడా చూస్తున్నారండి, పర్ఫెక్ట్గా ఉంది వెంటిలేషన్ కూడా. అండ్ డైనింగ్ కూడా సపరేట్గా వచ్చింది. అండ్ 6 సీటర్ డైనింగ్ వేసినా కానీ ఇంకా మనకి స్పేషియస్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. డైనింగ్ కూడా సపరేట్గా వచ్చింది ఈ ఫ్లాట్లో అయితే. అండ్ చూస్తున్నారు ఇది కిచెన్ అండి. అండ్ కిచెన్లో గ్రే అండ్ వైట్ కాంబినేషన్తో వుడ్ వర్క్ అయితే ఇచ్చారు. అండ్ పైన స్టిక్కర్ తీసేస్తే ఆ పేర్లు అవన్నీ కూడా పోతాయండి. మొత్తం వైట్ అండ్ గ్రే కాంబినేషన్తో ఉంటుంది. అండ్ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్టు ఇక్కడ గేట్ పెట్టేసుకుంటే పనమ్మాయి కూడా అలా వచ్చి వాష్ చేసుకొని వెళ్ళిపోయే విధంగా ఉంది ఫ్రెండ్స్. అండ్ మిస్ చేసుకోకండి. అండ్ ప్లింత్ ఏరియా వచ్చేసి 900 SFT plinth area వస్తుందండి. అండ్ కిచెన్లో ఇచ్చిన వుడ్ వర్క్ అయితే ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ వైట్ అండ్ గ్రే కాంబినేషన్లో అయితే. అండ్ టీవీ యూనిట్ కబోర్డ్ కూడా కింద స్టిక్కర్ తీసేస్తే ఆ కలర్స్ అనేవి పోతాయండి. అక్కడ కూడా white and grey colour combination అయితే టీవీ యూనిట్ ఉంటుంది. అండ్ ఈ ఫ్లాట్కి అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 33 స్క్వేర్ యార్డ్స్ ఇస్తున్నారు, 33 గజాలు ఇస్తున్నారు. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో ఫుల్ వాల్ కబోర్డ్స్ అయితే ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ రెండు బెడ్రూమ్స్ కూడా రెండు అటాచ్డ్ టాయిలెట్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చి విజయవాడ కానూరులో వస్తుందండి. టైమ్ హాస్పిటల్కి వెనక వైపు వస్తుంది. టైమ్ హాస్పిటల్ నుంచి ఖచ్చితంగా బండి మీద వస్తే ఒక 40 కిలోమీటర్ స్పీడ్తో వస్తే కేవలం 15 మినిట్స్లో అయితే వచ్చేయచ్చండి. స్కూల్స్కి, కాలేజెస్కి అతి దగ్గరలో ఉంటుంది. అండ్ ఏలూరు రోడ్కి బందర్ రోడ్కి మధ్యలో వస్తుంది ఫ్రెండ్స్. అండ్ చూస్తున్నారు మాస్టర్ బెడ్రూమ్లో వుడ్ వర్క్ లోపల బీరువా పెట్టుకోవడానికి అయితే ఈ విధంగా ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, వుడ్ వర్క్ అంతా కూడా ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ అటాచ్డ్ బాత్రూమ్ మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్.
అండ్ దీని రేట్ అయితే వుడ్ వర్క్తో కలిపి కేవలం 39 లక్షలు చెప్తున్నారండి. అండ్ మీరు ఫ్లాట్ చూసిన తర్వాత నచ్చితే రేట్ అనేది ఇంకా తగ్గిస్తారు ఫ్రెండ్స్. తగ్గించే రేట్ అనేది ఇప్పించే బాధ్యత మాది. అండ్ ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్. అండ్ అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అండ్ మీరైతే ఈ ఫ్లాట్ ఎంతకి కోట్ చేస్తారనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. అండ్ సెకండ్ బెడ్రూమ్లో కూడా ఫుల్ వాల్ కబోర్డ్స్ స్లైడింగ్ డోర్స్తో అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ సీలింగ్ కూడా చూస్తున్నారు, ఈ విధంగా ఇచ్చారు. అండ్ అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఉందండి. అండ్ ఇది ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ కోసం కాల్ చేయండి. Thank you, thank you so much. This is Murali signing off. Have a nice day.